అన్నియు తానై తన కవి పన్నుగ వేరనుచు నోట బలుకుచు మరి తానన్నిటి నెరిగే ఎరుకై యున్నానని ఎరుక కెరుకేను ఇంపుచుండు. తనలో తానే మోహింపుచుండు. ఎన్నో విచిత్రాలి ఎరుక చేతలు వింటే ఉన్నది లేదు లేకున్నది కలదాని ఊహింపుచుండు. తనలో తానే మోహింపుచుండు.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశ వందనములు సమర్పించుకునొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపక శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో ఎరుక లక్షణమందు మనం ఐదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో చింతల తోట అయినప్పటికీ, వింతలకు పుట్టిల్లు అయినప్పటికీ, ఇంకా తంతుల పేట, పంతాలకు మూల బలం, భ్రాంతి పట్టణం, కాంతాది రూపులు కల్పించేందుకు మూల బలము, ఇవన్నీ ఎరుకేనని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఇంకా ఎరుక లక్షణాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, అన్నియు తానై అన్నియు తానై తన కవి పన్నుగా వేరనుచు నోట పలుకుచు మరీ తానన్నిటి నెరిగే ఎరుకై యున్నానని ఎరుకే ఎరుక నుహింపుచుండు, తనలో తానే మోహింపుచుండు. ఇది ఊహపోహలతో ఊహిస్తూ మోహిస్తూ ఉండబడేటువంటి లక్షణం శిష్య దీనిది. తనలో తానే మోహించుకుంటూ ఉంటుంది, నేనే బ్రహ్మమని, నేనే అది అయ్యానని, నేను ఎరిగేటువంటి జ్ఞానమే నేనని, అదే సర్వమని తన్ను తానే మోహించుకుంటూ ఉంటుంది నాయన ఇది. అలా ఊహించుకునేటువంటి లక్షణం ఉన్నది శిష్య ఈ ఎరుకకు. ఎందుకని అన్నియు తానై ఈ సర్వచరాచర జగత్ తన్మాత్రలతో గోచరించేటువంటి సమస్తము కూడా తానే. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటో తెలుసా శిష్య? తనకవి పన్నుగా వేరనుచు, నేను వేరే, నాచే కల్పింపబడినటువంటిది వేరే అనేటువంటి భావన ఉన్నది నాయన దీనికి. నేను సత్యం, నా ద్వారా కలిగినటువంటివి మాత్రం అసత్యం.
అసత్యమైనటువంటి మిథ్యారూపమైనటువంటి జగత్తు తనే అయ్యుండి తను మాత్రం శాశ్వతం ఉంటుంది, మిగిలినటువంటివి మాత్రం అశాశ్వతం ఉంటుంది. నేను సత్యం అంటుంది, మిగిలినటువంటివి అసత్యం అంటుంది. అందుకే తనకవి పన్నుగా వేరనుచు నోట బలుకుచు అలా పలుకుతూ ఉన్నది నాయన. ఇది బ్రహ్మసత్యం జగన్మిథ్యాన్ని పలుకుతూ ఉన్నది. ఇది నేను శాశ్వతుడను, నాచే కలిగినటువంటిది అశాశ్వతం. ఎలా కుదురుతుంది శిష్య? అది శాశ్వతమైనటువంటి దానిలో అశాశ్వతం ఎలా ఉద్భవిస్తుంది నాయన? కుదరదు శిష్య. తానన్నిటి నెరిగే ఎరుకై యున్నానని ఎరుకే ఎరుక నూహింపుచుండు. తాను నేను ప్రజ్ఞాన బ్రహ్మమని, ఎరిగేటువంటి నేనే బ్రహ్మమని, అహం బ్రహ్మమని, నేనే బ్రహ్మనని, అది నేను ఐతినని, అయమాత్మ బ్రహ్మమని ఎరుకయ్యున్నానని ఎరుకే ఎరుక నూహింపుతూ ఉంటుంది నాయన. ఇది ఎలా? ఇప్పుడు శిష్య నేను చెప్తూ ఉన్నాను కదా, నేను చెప్తూ ఉన్నాను అనేటువంటి భావనే ఎరుక శిష్య. నేను చెప్తూ ఉన్నానని నేను ఊహించుకుంటూ నేను లేను అని చెప్పటం ఎలా శిష్య? కుదరదు నాయన అక్కడ. తద్విధానంగానే ఈ ఎరుక ఎరుకే ఎరుక నూహింపుచుండు. తను సత్యమని, తన ద్వారా కలిగినటువంటి సమస్తము కూడా అసత్యమని భావిస్తూ ఉంటుంది, ఊహిస్తూ ఉంటుంది శిష్య ఇది. అలా ఊహించి తనలో తనే తను శాశ్వతమని మోహంతో ఉంటుంది నాయన ఇది. శిష్య ఎన్నో విచిత్రాలు ఈ ఎరుక శాతలు వింటే, దీని యొక్క శాతలు, దీని యొక్క విధానాలు, దీని చేష్టలు విన్నట్టయితే ఇది చిత్ర విచిత్రమైనటువంటిది ఇది. అందుకే గతంలో చెప్పాను నేను, వింతల పుట్టిల్లు ఇది చింతల తోట అని. దీని యొక్క విచిత్రములు అనన అలవి కావు. అందుకే దీనిని సమూలంగా లేఖ చేసినటువంటి నిజగురు మహాత్ములకే ఈ కీలు తెలుస్తుంది. మాటల ద్వారా కుదిరేటువంటి బోధ కాదు నాయన పరిపూర్ణ బోధ. ఇది ఎలా తెలియాలి? గురుమూర్తి కరుణతే తెలియాలి. ఉన్నది ఉన్నట్లుగా కన్నటువంటి వారు కన్నదానిని ఉన్నదానిలో సున్న చేసుకున్నటువంటి వారికి మాత్రమే తెలిసేటువంటి బోధ ఇది. ఎన్నో విచిత్రాలు ఆయన ఈ ఎరుక చేతలు. ఎలాంటి విచిత్రాలంటే ఎరుక చేతలు వింటే ఉన్నది లేదు, లేకున్నది కలదా అని ఊహింపుచుండు.
ఉన్నది లేదని, లేనిది కలదని ఊహించేటువంటి లక్షణం నాయన దీనిది. ఎందుకంటే ఉన్నదానిని ఇది ఏనాడు కనలేదు. కన్నట్లయితే దానిలో దీని ఊసే లేదు, దీని ఊహలు లేవు, దీని మోహములు లేవు. అక్కడ ఉత్తబట్టబయలు ఏమీ లేదు. అదేవిధంగా లేనిది ఏనాటికి లేదు. అంటే ఉత్తబట్టబయలు తప్ప ఏమీ లేదు శిష్య. ఈ గుర్తెరిగే శరీరం దీనికి మూలం లేదు కదా, ఇది లేదు శిష్య. ఉన్నది తప్ప ఏమీ లేదనేటువంటి విషయం తెలియకనే, దానిని గ్రహించకనే. ఎందుకు గ్రహించటం లేదు ఇది? దానిని గ్రహించినట్లయితే ఇది లేదు నాయన. ఉన్నది లేదు, లేకున్నది కలదని నేను శాశ్వతమని అనుకుంటుంది నాయన. ఇది ఏదైతే గుర్తిరుగుతూ ఉన్నదో గుర్తిరిగే శరీరమే శాశ్వతమని, అదే స్థిరమని, అదే సత్యమనేటువంటి విచిత్రమైనటువంటి భావనతో ఊహిస్తూ మోహిస్తూ ఉన్నది. ఎలా అన్నీ తానై కూడా తాను వేరే, తనతో కలిగినటువంటి వేరే అనేటువంటి భావనలో ఉన్నది. అలా ఊహిస్తూ ఉంటుంది, తనలో తనే మోహిస్తూ ఉంటుంది అని ఎరుక యొక్క లక్షణాన్ని మనకు నలభై తొమ్మిదవ కందార్థం ద్వారా అందజేసినటువంటి కృష్ణప్రభుల యొక్క భావాన్ని అందరూ అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.